అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పాలేగాళ్ల పరిపాలన కొనసాగుతోందా? మొన్న వరకు గాంధీ మళ్లీ పుట్టాడనుకుంటున్న ఆ గాంధీ ఇప్పుడు నీరో చక్రవర్తి, అంటే నీరో చక్రవర్తి మళ్లీ పుట్టాడా? రాష్ట్రంలో దోపిడీ వ్యవస్థ కొనసాగుతోందా? లేకపోతే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా అతని మంత్రివర్గ అనుచరులు మరికొంతమందికి కోర్టు ధిక్కార నేరం కింద శిక్షలు పడబోతున్నాయా? ఇలాంటి సంచలనాలన్నీ ఈరోజు నర్సాపురం లోక్సభ సభ్యులు Raghurama KrishnamRaju గారు తన రచ్చబండలో కడిగి పాడేశారు, కడిగేశారు. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ పార్టీకే చెందిన లోక్సభ సభ్యులైన Raghurama KrishnamRaju గారు ఈరోజు తీవ్రమైన ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని నీరో చక్రవర్తితో పోల్చారండి. అంటే ఈయన అందరూ మళ్లీ పుట్టిన గాంధీగా కొనియాడుతున్నారు, కొంతమంది అలాంటి వార్తలు రాస్తున్నారు. నిజానికి ఈయన పరిస్థితి చూస్తే నీరో చక్రవర్తి మళ్లీ పుట్టారా అనిపిస్తోంది ప్రజలకంటూ పరోక్షంగా వ్యంగ్య అస్త్రాలను సంధించారు. అంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆ రోజుల్లో నీరో చక్రవర్తి గారు తనంతకు తాను ఫిడోలు వాయించుకుంటూ ఉన్నాడు. అలాగే రాష్ట్రంలో వర్షాలు పడి ఊర్లు ఊర్లు మునిగిపోతుంటే, దారులు లేకపోతే, రోడ్లు లేకపోతే కష్టాల్లో ఉంటే అవేవీ కనిపించకుండా హాయిగా ఇంట్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారిని నీరో చక్రవర్తి అనడంలో తప్పేముంది అంటూ ఆయన చేశారు. అలాగే బ్రిటిష్ కాలంలో అంటే పదిహేడవ శతాబ్దం పద్దెనిమిదవ శతాబ్దంలో రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ పాలేగాళ్లను నియమించారు. ఈ పాలేగాళ్లు ప్రజల్ని పీడించి ఎక్కువ పన్నులు వసూలు చేసి తాము కొంత తిని కొంత బ్రిటిష్ సామ్రాజ్య వాదులకు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత తిరుగుబాట్లు అవి చేశారు. వాళ్లకు వాళ్ళు స్వతంత్ర ఉద్యమ యోధులుగా కలరింగించుకున్నారు. అంటే రాయలసీమతో పాటు ఇక్కడ రాయవెల్లూరు అంటే బార్డర్లో ఉన్న తమిళనాడు, అలాగే హైదరాబాద్లో కూడా ఉన్నారు. ఇప్పుడు అలాంటి పాలేగాళ్ళు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ ఉన్న నలుగురండి. వాళ్ళలో విజయసాయి రెడ్డి గారికి ఉత్తరాంధ్ర ఇచ్చేశారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ప్రభాకర్ రెడ్డికి రాయలసీమ ఇచ్చేశారు. బాగా పుష్కలంగా ఉన్న ఉభయ గోదావరి జిల్లాలు ఆ ప్రాంతాన్ని వైవి సుబ్బారెడ్డి గారికి కట్టబెట్టారు. ఇక్కడంతా వీళ్ళు అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఆవు భూములు ఎంత నొక్కేశారో తెలుసు.
లేదా విజయసాయి రెడ్డి గారు భూ కబ్జాలు ఎలా చేస్తున్నారో తెలుసు, సజ్జల రామకృష్ణారెడ్డి ఎలాంటి పనులు చేస్తారో అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళు పాలేగాల్లాగా మారిపోయారన్న తీవ్రమైన విమర్శలు చేశారు. ఇది ఇలా ఉండగా ఈయన మళ్ళీ కౌరవుల కాలం లేక వెళ్ళారు. ధృతరాష్ట్రుడు కళ్ళు లేకపోయినా కళ్ళున్న విదురుడు లాంటి మేధావుల మాట విని చక్కగా పరిపాలించాడు. ఆ తర్వాత దుర్యోధుడు కౌరవులు వచ్చి నాశనం అవడం వేరు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సలహాదారుల ఒక కళ్ళున్నాయి, కానీ వాళ్ళంతా గుడ్డి వాళ్ళు, ఏమీ చూడలేరు. కళ్ళున్న గుడ్డి వాళ్ళు కాకపోతే ఇంత విస్తృతమైన ఉద్యమాలు జరుగుతుంటే, అమరావతి రైతు పోరాటం కొనసాగుతుంటే అన్ని పత్రికల్లో విపరీతంగా ఆగని పోరు అంటూ రాస్తుంటే అక్కడ ఎవరు లేదు, పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు, ముప్పై మంది వచ్చి చెప్పారని చెప్పేవాళ్ళు కళ్ళున్న గుడ్డి వాళ్ళు కాక మరేమిటని ప్రశ్నించారు. అలాగే ఇలాంటి కళ్ళున్న గుడ్డి వాళ్ళ మాటలు వినడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు పాడైపోతున్నారన్నది కూడా అన్యాపదేశంగా చెప్పారు. అలాగే తాజాగా ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి పంపిన లేఖను కూడా ప్రస్తావించారు. ప్రముఖ నీతి కోవిదులందరూ ఇది తప్పు అంటున్నారు. రాజ్యాంగంలో జ్యుడిషియరీని అంటే న్యాయ వ్యవస్థని, ఆ న్యాయ వ్యవస్థలో తీర్పుల్ని బహిరంగంగా చర్చించడం, ప్రశ్నించే అధికారం ఎవరికీ లేదు అంటూ చెప్పుకొచ్చారు. తెలంగాణలో అంటే ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు నాకు న్యాయ కోవిదులు ఉండేవారు. ఆయన చాలా తీవ్రమైన స్థాయిలో స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు ధిక్కారం నేరం కింద శిక్ష వేయాలని చెప్పారు. అన్ని పత్రికల్లో కూడా వచ్చిందండి. ఆయన అంటే అడ్వకేట్ జనరల్ గా పనిచేసిన హోదా ఉంది. ఆయన తన మాటల్లో చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీదైతే ఆరోపణలు చేశారో వాళ్ళు చాలా ఉత్తమమైన న్యాయమూర్తులని ఆయన ప్రశంసించారు. ఇంకా చాలా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో జరిగిపోయినవి, లేదా దామోదరం సంజీవయ్య గారు ఎప్పుడో ఒక లేఖ రాశారు, ఆ లేఖ అప్పుడే రాశారు, నేను కూడా ఆయనతో సమానం అని చెప్పుకోవడం పొరపాటు అని చెప్పారు. దామోదరం సంజీవయ్య గారు రాసిన లేఖ రహస్యం, అలాంటి దీన్ని కూడా రాసుకోవచ్చు, అంతేకాని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అలాగే ఈ ప్రజలిచ్చిన సొమ్ముతో హెలికాప్టర్లలో విమానాల్లో తిరగడం కాదు, వీళ్లకు రోడ్లు వేయండి, లేకపోతే ఇంటికో హెలికాప్టర్ ఇంటికో ఒక విమానం పథకం ప్రవేశపెడతారని వ్యంగ్యంగా విమర్శించారు. ఈ రోజు మొత్తం మీద రకరకాల అంశాలతో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ప్రభుత్వాన్ని, వారి సలహాదారుల్ని, వాళ్ళ పాలేగాలని దుమ్ము దులిపేశారు. చూద్దాం, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మారి విదురుల్లాంటి, అంటే ఇక్కడ రఘురామరాజు గారు లాంటి వాళ్ళని, ఆయన ఆ పార్టీలోనే ఉన్నారు కాబట్టి విదురుడు లాంటి వీళ్ళ మాటలు విని తనను తాను సంస్కరించుకుంటాడా, లేకపోతే ఇలాంటి పరిపాలన కొనసాగిస్తూ ఆఖరికి కోర్టు ధిక్కార నేరాలు ఇంకొకటి వచ్చి మరొక సమస్యలకు ఇరుక్కుపోయి జైలు పాలవుతాడా, ప్రభుత్వం కూలిపోతుందా, వేచి చూద్దాం.